తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణమే లక్ష్యంగా ఇంద్రవెల్లిలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణాన్ని యజ్ఞంగా చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిన తరువాత ఇంద్రవెల్లిలో పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది. ఈ సందర్భంగా టీపీసీసీ అధ్యక్షులు ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఇంద్రవెల్లిలో భారీ బహిరంగ సభలో పాల్గొంటున్నారు. ఈ సభ విజయవంతం చేయడమే లక్ష్యంగా టీపీసీసీ ఆదేశాల మేరకు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి గత 3 రోజుల నుండి బెల్లంపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో పర్యటించి నియోజకవర్గంలోని మున్సిపల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులతో కలిసి కార్యకర్తల సమావేశాలు నిర్వహించారు. వేలాదిగా నాయకులు కార్యకర్తలతో పాటు కలిసి భారీ బహిరంగ సభకు బయలుదేరారు.
గడ్డం గారి నాయకత్వం, గడ్డం గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.